పుష్ప-2 బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల విధ్వంసం సృష్టిస్తోంది. 11 రోజుల్లో 1400 కోట్లు వసూలు చేసింది. తాజాగా ఈ మూవీ ఓటీటీ విడుదల తేదీపై ఓ వార్త చక్కర్లు కొడుతోంది. నెట్ఫ్లిక్స్ పెట్టిన 5 వారాల డేట్ ప్రకారం జనవరి 8 లేక 9 స్ట్రీమ్ అవుతుందని తెలుస్తోంది. సంక్రాంతి సమయంలో మంచి రెస్పాన్స్ వస్తుందని మేకర్స్ భావిస్తున్నట్టు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఎన్నో అంచనాల మధ్య రిలీజైన ఈ సినిమా రికార్డులు దుమ్మురేపుతోంది. తొలివారంలోనే దాదాపు 1000 కోట్ల వసూళ్లను సాధించి భారత చలనచిత్ర చరిత్రలోనే అత్యంత వేగంగా ఈ ఫీట్ను సాధించిన సినిమాగా పుష్ప-2 నిలిచింది. అంతేకాదు 2024లో హైయెస్ట్ వసూళ్లు సాధించిన స్త్రీ 2, కల్కి 2898 ఏడీలను అల్లు అర్జున్ క్రాస్ చేశాడు. తర్వాత ఈ ఏడాది అత్యధిక కలెక్షన్లు రాబట్టిన చిత్రంగా పుష్ప-2 నిలిచింది. చూడాలి రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుందో.